అవనిగడ్డలోని నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ కార్యక్రమంలో గురువారం ప్రజా దర్బార్ గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఎమ్మెల్యే ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా అవనిగడ్డ గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు తమకు శానిటరీ కాంట్రాక్టర్తో ఎదురవుతున్న ఇబ్బందులు వివరించి తమకు వేతనాలు నేరుగా ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. మోపిదేవి, ఘంటసాల, అవనిగడ్డ మండలాల ప్రజలు తమ సమస్యలపై అర్జీలు అర్పించారు. వీటిపై ప్రజలు సమర్పించిన అర్జీలకు ఎమ్మెల్యే స్పందించి తక్షణమే పరిష్కారం చూపాలని ఆయా శాఖల అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి పెనుమూడి సాయిబాబు, అధికారులు పాల్గొన్నారు.
అమర కాంట్రాక్టర్ పోయాడండి. ఆయన అసలు ఒక మాట కూడా ఒక మాట మేము అసలు చేయలేమండి. ఎందుకంటే అర్జీ పెట్టుకున్నాము పంచాయతీ ద్వారా
ఏం చేస్తాడు అతను?
అసలు అసభ్యకరమైన మాటలు.
జీతాలు ఇస్తున్నాడా?
జీతాలు రెగ్యులర్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. జీతాలు అయితే ఏం తేడా లేదయ్యా. ఆయన మాత్రం టార్చర్ అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తున్నా కూడా బాధ, చేయకపోయినా బాధ. ఆయనతో ఒక రకమైన మాటలు కాదు అసలు వినలేమన్నమాట. అలాంటి మాటలు తాగేసి గొడవ ఆఫీసులో రెండు పూట్ల ఆయనతో గొడవే మాకు. అందుకోసం ఆయన దగ్గర మేమైతే చేయలేమండి. ఆఫీస్ ద్వారా జీతాలు ఇస్తే ఆఫీస్ ద్వారా కానీ మేము చేసుకుంటాం. ఈ కాంట్రాక్ట్ అయ్యి అసలు మాకు వద్దు అని మేము అర్జీ పెట్టుకున్నామండి.
ఈవో గారు ఏంటి పరిస్థితి?
జీతాలు అకౌంట్ వేస్తాం, జీతాలు అకౌంట్ ఇవ్వమంటున్నారు. జీతాలు పెట్టినారు, అకౌంట్ వేస్తాము, ఆయన అకౌంట్ వేస్తాను పెట్టినారు.
జీతం ఆపట్లా,
ఎందుకు మాట్లాడుతున్నాడు?
తిడుతున్నాడు.
ఎందుకు?
ఎందుకున్నా తాగి బాగా తాగి గొడవ.
ఎవరైనా చంపమంటున్నాడే?
ఈవో గారిని బయట మా అందరి మీద పెట్టి స్టేషన్లో పెట్టేస్తాడంటండి.
పని చేసాక
ముందు ఆయన వేసేస్తాడండి.
ఎవరే చెబుతారు
తర్వాత అండి సార్ గారండి మీ దగ్గరకు వచ్చి ఏమన్నా చెప్పుకుంటే మా భర్తలు టిఫిన్ కానీ కాఫీలకు కానీ వచ్చినప్పుడు అంట మధ్యవర్తిని పెట్టి మొగోళ్ళు లేపించేస్తాడంట. మరి మాకు కొంచెం భయంగానే ఉంటుంది.